జొన్న రొట్టె ఈసారి చేత్తో కాదు, పూరి ప్రెస్తో ఈజీగా. Hello friends, welcome back to Nisa Home Foods. ఈరోజు నేను చూపించబోతున్నాను చాలామందికి ఇష్టమైన జొన్న రొట్టె. చాలామందికి జొన్న రొట్టె చేత్తో ఒత్తడం కష్టం అనిపిస్తుంది. అందులో నేను కూడా ఉన్నాను అనుకోండి. అందుకే ఈ వీడియోలో పూరి ప్రెస్తో ఈజీగా ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఒక కడాయిలో ఒక కప్పు వాటర్ వేసుకొని, కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ బాగా బాయిల్ చేయండి. ఇలా బాయిల్ అయిన వాటర్లో జొన్న పిండిని వేసి ఇలా కలపండి. ఇక్కడ చూపిస్తున్నట్టు బాగా మిక్స్ చేయాలి. వాటర్ మొత్తం పిండి పీల్చుకొని ఇలా ముద్దగా అవుతుంది. తర్వాత ఒక ప్లేట్ని దాని మీద పెట్టేసి ఒక 15 మినిట్స్ అలా ప్లేట్ వేసి ఉంచండి. తర్వాత ఇలా తీసి ఇప్పుడు కొంచెం ఒత్తుకుంటూ, వాటర్ వేసుకుంటూ ఒత్తుకుంటూ పిండిని ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ అండి, ముద్ద కొంచెం సాఫ్ట్గా ఉంటేనే పూరి ప్రెస్లో ఈజీగా ప్రెస్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు పిండిని ఒక ముద్దలాగా చేసుకోండి. ఇప్పుడు పూరి ప్రెస్ని చూద్దాము. ఇలా పూరి ప్రెస్ని తీసుకున్న తర్వాత ఇక్కడ ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవి ఇలా మన పూరి ప్రెస్కి సరిపోయినంత సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. దాన్ని ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకోండి. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి అప్లై చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఒక కవర్ మీద ఇలా ప్రెస్ చేయండి. తర్వాత ఇంకో కవర్ కూడా పెట్టి ఇలా పూరి ప్రెస్ని ప్రెస్ చేసుకోండి. జొన్న రొట్టె రౌండ్గా వస్తుందండి, చేత్తో ఒత్తాల్సిన పని లేదు, చీలిపోవడం కూడా ఉండదు. ఈ ట్రిక్ వల్ల బిగినర్స్ కూడా పర్ఫెక్ట్గా జొన్న రొట్టె చేసుకోవచ్చు. చూడండి ఎంత పల్చగా వచ్చిందో. ఏమన్నా అంచులు కొంచెం లావుగా అనిపిస్తే ఇలా వత్తేయండి, అంతేనండి. ఇప్పుడు తవా వేడి చేసుకోండి. ఇక్కడ చూడండి ఎంత పలుచగా వచ్చిందో. ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం వాటర్తో పైన తడి చేసుకోండి. ఇక్కడ చూడండి, పైన మొత్తం డ్రై అయిన తర్వాత ఇలా మెల్లగా ఫ్లిప్ చేసుకోండి. రెండు వైపులా బాగా కాల్చండి. అంతేనండి, అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. జొన్న రొట్టెలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అందుకే రోజువారీ ఆహారంలో జొన్న రొట్టె చాలా మంచిది. జొన్న రొట్టెలో కాంబినేషన్గా ఏదైనా కర్రీ కానీ పప్పు కానీ చాలా రుచిగా ఉంటుంది. ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడండి. ఏదైనా కర్రీతో నైట్ డిన్నర్ చేసేయచ్చండి. ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Nisa Home Foods ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో త్వరలో కలుద్దాం. Thank you.